హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే sankranthi రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది చూపిస్తున్నాను, చూడండి. సారీ అండి, వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. అసలు వాయిస్ ఓవర్ చెప్పడానికి కూడా టైం లేకుండే. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఇక నడుము నొప్పితో పడుకోవడమే అన్నమాట. ఇప్పుడు ప్రెగ్నెన్సీ కాబట్టి అస్సలు వీలు కావట్లేదు, ఎక్కువసేపు కూర్చోవట్లే. నేను ఇంటికి వచ్చిన తర్వాత పడుకునే ఉంటున్నాను. ఇక మా ఫ్లోర్లో ముగ్గులన్నీ చూసేసారు కదా, మన లక్కీబాబు అండ్ రత్న కూడా రెడీ అయిపోయారనమాట. చూడండి, నా వెనకాలే తిరుగుతున్నారు. ఇక వాళ్ళిద్దరూ ముగ్గు ఇక్కడ అంటుతుందో అని చెప్పేసి సైడ్ నుంచి ఎలా వస్తున్నారు చూడండి. ఇక మన లక్కీబాబు ఏం చేయనీయడని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టాము. మాకు sankranthi నోములు ఉన్నాయన్నమాట. సో చూడండి ఎలా నోముకుంటాను అని చెప్పేసి ఈ వీడియో అన్నమాట. ఇక మన దర్వాజా ముందు ఇలాగా జాజుతో అలకాలి స్క్వేర్ షేప్లో. ఆల్రెడీ ఈ ముగ్గు మా అత్తమ్మ పెట్టారు మేము లేవకముందే. ఇక జాజు అలికేటప్పుడు దాని స్మెల్ చూడాలి ఎంత బాగుందో, తినబుద్ధి అయింది నాకైతే. చిన్నప్పుడు మట్టి స్మెల్ వస్తే తినబుద్ధి అయ్యేది కదా, అంటే వర్షం పడితే అట్లా అనిపించింది. సూపర్ ఉంది వాసన అయితే. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలాగా నోములు ఉన్నాయి sankrantiవి కామెంట్ చేయండి. ఇలా పాలు పొంగించడం ఉన్నా కూడా చెప్పండి, మీ సైడ్ ఎలా ఉంటుందనేది నాకు తెలుస్తుంది కదా డిఫరెన్స్. ఇక రత్న నేను ఈ పనిలో నిమగ్నమైపోయి ఉంటే లక్కీబాబు మాత్రం వాళ్ళ నాన్నగారితో బయటికి వెళ్ళాడు రేగుపళ్ళు తీసుకురావడానికి. బంతిపూలు ఆల్రెడీ తెచ్చేశారు, దర్వాజాలకు కూడా కట్టేశాం మేము. ఇక చూడండి మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇక ఇలా ముగ్గు పిండి లేకుండా ముగ్గేయడం అంటే అదొక పెద్ద టాస్క్ కదా ఫ్రెండ్స్. నాకు ముగ్గు పిండితోటే చక్కగా ముగ్గు పెట్టరాదు. ఇదిగోండి, ఇది బియ్యపిండి, బియ్యపిండితోనే వేయాలి కంపల్సరీ. మళ్ళీ దీని మీద ఎట్లనో ఎట్లనో పెట్టేశాను, చూసి కొద్దిసేపు నవ్వుకోండి. చూస్తున్నారు కదా, వీడియో అయితే ఫాస్ట్ అప్ చేసేసాను, అందుకని ఇలా వచ్చిందనమాట. ఇక చుట్టుపక్కల మొత్తం ఏదో ఒక డిజైన్తో నింపేశాను నాకు తెలిసిన వాటితో. పసుపు కుంకుమ కూడా ఇందులో యాడ్ చేయాలన్నమాట. ఇక బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది కదా, పిచ్చుకలు బండ్లు, అది మా గ్లాస్ డోర్ సైడ్ కూర్చుంటే అలా వస్తుందన్నమాట. Sorry for the disturbance. లోపల కూర్చొని చేద్దామంటే ఒక వీడియో చేసేటప్పుడు దాంట్లో సగం వాయిస్ అనేది మంచిగా క్లియర్గా ఉంటుంది అంతే. ఇక మన రత్న లక్కీబాబు వాళ్ళ ఒర్రుడికి వాళ్ళదే వినిపిస్తుంది ఇందులో, అందుకని ఇటు సైడ్ కూర్చొని చేస్తున్నాను.
బాగా అరుస్తూ ఆడతారన్నమాట ఇద్దరు ఇంట్లో. మళ్ళీ అపార్ట్మెంట్ కాబట్టి చాలా రీసౌండ్ వస్తుంది. అందుకనే ఇన్ని రోజులు వాయిస్ ఓవర్ చెప్పకుండా స్కిప్ చేశాను. ఇవాళ సండే కాబట్టి అలా కూర్చున్నాను కొద్దిసేపు. ఇక చూడండి, మిగతా అంతా ఏంటంటే గొబ్బెమ్మలు నాలుగు పక్కల ఉంచి దానికి 5 వరుసలతో దారం కట్టాలన్నమాట, వైట్ కలర్ది. ఇక దానికి నాలుగు పక్కల బంతిపూలు, నవధాన్యాలు, రేగుపళ్ళు, ఇవేంటి మన కూరగాయలు ఉంటాయి కదా, చిక్కుడుకాయ అయినా వంకాయ, మిరపకాయ అలా పెడతామన్నమాట. చూడండి, క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఇక పాలు పొంగించడానికి చాలామంది చిన్న చిన్న కుండలు వాడతారనమాట. మేమైతే రాగి చెంబు యూస్ చేస్తాము. ఇక రాగి చెంబుని శుభ్రం చేసి సున్నం పెట్టేసి ఉంచారు మా అత్తమ్మ. నేను దానికి కంకణం కట్టి ఓన్లీ బొట్లు పెట్టాను అంతే అనమాట. చూడండి, ఇక చెంబులో ఏంటంటే ఫ్రెష్ బర్రెపాలు తీసుకున్నాను. అందులోనే కొన్ని బియ్యం వేసాను. ఇక మంట పెట్టాలంటే పిడకలు, చెక్క పొట్టు యూస్ చేశాను అనమాట. తొందరగా అంటుకుంటుందని కర్పూరం కూడా వేసాను ఒక 2-3. చూడండి, ఫాస్ట్గానే అంటుకుంది. ఇక చెంబుని మెల్లగా సెట్ చేసేసాను అందులో. కొందరైతే చుట్టూ బండలు పెట్టి మరీ చేస్తారు, అలా మంచిగా అవుతుందన్నమాట. కానీ మేము ఎప్పుడు పెట్టలేదు కాబట్టి ఇలాగే చేసేసాను. ఇక మా ఆయనగారు ఒక సైడు, నేను ఒక సైడు కూర్చుని ఊపుతూనే ఉన్నాము ఒక ప్లేట్ తీసుకుని. సో ఆ గాలికి మంట తొందరగా వచ్చింది, పాలు కూడా త్వరగా పొంగాయి. ఇంకొక మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాను. దీనికి ఎదురుగా ఒక పీట కనిపిస్తుంది కదా, ఆ పీట మీద చీర, బ్లౌజు, వాటితో పాటు ఒక అద్దం, ఒక దువ్వెన ఇలా పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా మనం పాలు పొంగించేది అద్దంలో కనిపిస్తుంది చూడండి, అలా పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చెంబులో కూడా చెక్క పొట్టు వేస్తారే అని అనుకోవద్దు, మా రత్న సడన్గా అందులో వేసేసింది. సైడ్కి వేస్తుంటే అందులో పడిందన్నమాట. అదేదో హ్యాండ్ వాష్ యాడ్ లాగా కడుగుతూనే ఉండు కడుగు అన్నట్టుగా మేము ఊపుతూనే ఉండు ఊపు అన్నట్టు ఊపాము అనమాట. చివరికి మా ఊపుడు తట్టుకోలేక చాలా మంటొచ్చింది. దాంతోపాటు మా పాలు కూడా పొంగడం మొదలుపెట్టాయి.
ఇక పాలు పొంగడం పూర్తయిన తర్వాత నోముకోవడం అన్నమాట. చూడండి, మా పూజ గదిలో కూర్చున్నాను. చూసారు కదా మా దేవుళ్ళు. మా అత్తమ్మ రోజు దీపం పెడతారనమాట, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇక ఈ నోములు అనేవి అందరికీ ఉండవు, కొందరికే ఉంటాయి. నాకు కూడా అసలు మ్యారేజ్ తర్వాతనే తెలిసింది ఇలా నోములు ఉంటాయని, ఎందుకంటే మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనమాట. చూడండి, ఇలాగా పీట సెట్ చేసుకోవాలి. ఫస్ట్ పీట మీద ఏమేం పెట్టాననేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఇలా మంగళహారతి, చిలకలు, కుడుకలు, కనుములు, నువ్వులు బెల్లం దంచింది ఉంటుంది కదా ఆ మిక్చరు, లేదంటే నువ్వులు బెల్లం ముద్దలు అనమాట. ఎవ్రీ ఇయర్ నోముకున్నప్పుడు 2 కనుములు, 2 కుడుకలు, చిలకలు, పసుపు కుంకుమ ప్యాకెట్స్ అనేవి అమ్మ వాళ్ళు పంపిస్తారు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళు కూడా 2 కుడుకలు, పసుపు కుంకుమ ప్యాకెట్స్ అనేవి కొనిస్తారు. దాంతోపాటు మనీ కూడా ఇస్తారు. ఇక అమ్మ వాళ్ళవి అత్తమ్మ వాళ్ళవి పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఇలా గిన్నెలలో పోసుకుని ఒక చిక్కుడాకు తీసుకుని దాని మీద వస్త్రం ఉంచుకుని ఆ పసుపు ఉంటుంది కదా, ఇద్దరివి కలిపిన పసుపు, అది తీసుకుని మనం గౌరమ్మ అనేది చేసుకోవాలి. చేసేసి ఆ చిక్కుడాకుల మీద పెట్టి దానికి వస్త్రం చుట్టాలి. దాంతోపాటు అక్షింతలు కూడా కలుపుకొని ఉంచుకోవాలి ఇక్కడ. ఇక కర్యల గురించి చెప్పలేను కదా, అందరూ కర్యలు నోముకోరు. నేను ఎందుకంటే ప్రెగ్నెన్సీతో ఉన్నా కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు చేశారు. మీకు లాస్ట్ ఇయర్ వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను బాక్సెస్ పెట్టి నోముకున్నాను. ఇక ఈ గౌరమ్మని మనం మంచి రోజు చూసుకుని చెంపలకి మంగళసూత్రాలకి పూసుకోవాలన్నమాట. అలా పూసుకోగా మిగిలిన దాన్ని మనం నోట్లో వేసుకోవాలి. అది మాత్రం చాలా కష్టం. గ్లాస్లో కొంచెం వేసి వాటర్ పోసుకుని తాగేసిన నేనైతే. వామిటింగ్ వచ్చినట్టు అయింది తెలుసా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిన్నగా చేసిన గౌరమ్మ, కానీ స్టార్టింగ్ అయితే చాలా పెద్దగా చేసుకున్నా, అప్పుడైతే మింగలేకపోయినా. ఇక మన లక్కీ బాబు వచ్చేసాడు దండం పెట్టుకోవడానికి. చూడండి రత్న చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉందో, ఫ్లవర్ పెట్టుకుంది. ఈ సంక్రాంతి నోము ఇంత ఫాస్ట్గా అయిపోతుంది కానీ వినాయక చవితి అప్పుడు నోము ఉంటుంది. ఆ నోము చేసుకునేటప్పుడు వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. నాకైతే లేదు, వేరే వాళ్ళు ఎవరైనా చేసుకున్నప్పుడు వెళ్ళినప్పుడు చూపిస్తాను కంపల్సరీ. ఇక లక్కీ బాబు డ్రెస్ చూడండి చూపిస్తున్నాడు, బాగుంది కదా ఫ్రెండ్స్ డ్రెస్. ఫస్ట్ క్రై యాప్లో ఆర్డర్ చేశాను. ఇక రత్నమ్మ లంగా బ్లౌజ్ వేసుకోవడానికి ఏడ్చేసింది, పూజ కాబట్టి కంపల్సరీ వేసుకుందనమాట. ఈ కరియలు ఉన్నాయి చూసారా, ఇలా కాకుండా ఓట్లో పెట్టడానికి ఒక పెద్ద కర్య చేసి అందులో ఇంకో చిన్న కర్య ఉంచి మరీ చేస్తారు. అలా ఎప్పుడైనా నేను చూసినప్పుడు కంపల్సరీ వీడియో చూపిస్తాను మీకైతే. ఇక మన నోము అయితే సక్సెస్ఫుల్గా పూర్తయింది.
అమ్మ ఎటు దావాలి? అటు దా, నేను దావా. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, నువ్వుల పిండి, రేగుపళ్ళు, కాళ్ళకు పెట్టడానికి పసుపు, అలాగే కుంకుమ భరణ ఇలా సిద్ధం చేసుకుని అక్కయ్య వాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. వీడియో తీసే వాళ్ళు లేక నేను వీడియో తీయలేకపోయాను. ఇక నోములు పంచడానికి నేను రత్న కలిసి వెళ్ళాము. చిలుకలు, పసుపు, కుంకుమ, కరియలు లేదా మనం ఏవి పెట్టుకుని నోముకుంటే అవి బాక్సెస్ అలాగా మొత్తం 13 పెట్టి నోముకుంటాం కాబట్టి 13 మందికి ఇవ్వాలి. ఇవైతే వేరే వాళ్ళు నోముకుని నాకు ఇచ్చినవన్నమాట. ఇక నేను మా అపార్ట్మెంట్ వాళ్ళకి నోములు ఇచ్చేసి పసుపు బొట్టుకు రమ్మని అయితే పిలిచాను, కానీ వీడియో మాత్రం తీయలేకపోయాను. ఇక పసుపు బొట్టు అంటే కాళ్ళకి పసుపు రాసి, చెంపలకి పసుపు పెట్టి, గంధం పెట్టి, కుంకుమ పెట్టి, జుట్టులో పెట్టుకోవడానికి మనం ఫ్లవర్స్ చూపించాను కదా, ఆ ఫ్లవర్ ఇచ్చేసి నువ్వుల పిండి తిని నూరేళ్ళు బ్రతుకు, తీయగా తిని తీయగా మాట్లాడు అని చెప్తూ నువ్వుల పిండి ఇవ్వాలన్నమాట వాళ్ళకి. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని అక్షింతలు వేయించుకోవాలి, అంతేనండి. నేను వీడియోలో చూపించేవన్నీ మా పిన్ని వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అండ్ మా అపార్ట్మెంట్ అక్కయ్య వాళ్ళందరూ ఇచ్చినవన్నమాట. చూడండి, ఇలా నోముకున్నప్పుడు ఇప్పుడు ఈ గిన్నె ఉంది కదా, ఇలాగా 13 పెట్టుకుని నోముకుంటారు. వాటిని వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి పంచేస్తారు. చూసారుగా ఈ కుంకుమ భరణ ఎంత క్యూట్గా ఉందో. చూస్తున్నారుగా, ఇది కూడా చాలా బాగుంది కదా. దీనిలో ఒక సైడ్ పసుపు, ఒక సైడ్ కుంకుమ పెట్టుకోవచ్చు మంచిగా. ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడం ఇలాంటిది. ఇలాగ సైడ్ కానీ దానికి ఒక క్లిప్ లాగా వచ్చింది, దానికి పెట్టేయడమే అంతే. మీద డిజైన్ అయితే కలశం లాగా వచ్చింది, బాగుంది కదా ఫ్రెండ్స్.
మన లక్కీ బాబు చూపిస్తుండే చూడండి. నీది ప్లేటు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా sankranthi పండుగ అయితే ఇలా జరిగింది. మీది ఎలా జరిగిందనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.